రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్న సుధీర్పై మండిపడుతూ ఉన్నారట Jr NTR. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటాడు సుధీర్ అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే సుధీర్ అందరితో చాలా సరదాగా ఉంటారు. అలాంటి సరదా టైంలో తనకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అంటే నేను ఇలా చేసుకోవాలి అని అనుకుంటున్నానని కూడా ఏ రోజు కూడా ఎవరితో కూడా చెప్పలేదు. అలాంటి సుధీర్ అసలు లవ్వే లేదనుకున్న సుధీర్ ఇలా సడన్గా షాక్ ఇస్తారు అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ రిజిస్టర్ ఆఫీస్లో సుధీర్ ఇలా పెళ్లి చేసుకుంటాడని ఎవరు కూడా అనుకోలేదు. ఇలా అందరికీ సడన్ షాక్ ఇచ్చారు సుధీర్. ఇంకా సుధీర్ని ఈ పెళ్లి చేసుకున్నాడని తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారట. అందులో Jr NTR మాట్లాడుకొస్తూ సుధీర్ ఇలా చేస్తాడని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుధీర్ పై నాకు చాలా నమ్మకం ఉండేది. ఇలా పెళ్లి చేసుకోవడంలో తప్పేమీ లేదు. కానీ ఇలా పేరెంట్స్ ఉన్నారు, కుటుంబ సభ్యులు అందరూ ఉన్నారు. వారందరి ముందు పెళ్లి చేసుకుంటే ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరుపుకోవచ్చు. అలాంటి అంటే చేసుకునేంత కెపాసిటీ ఉన్నా కూడా ఇలా వెళ్ళి అభ్యంతరంగా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవడం అస్సలు బాగోలేదు అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట Jr NTR. ఈ వార్తలు విన్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంతలా ఆలోచిస్తున్నారా నా గురించి అని కూడా షాక్ అయిపోయారట సుధీర్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.